తూట్లు పొడుస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నాటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నుంచి నేటి బాబు జగ్జీవన్ రామ్ గారి వరకు కూడా అడుగడుగున అందరినీ అవమానపరుస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. బయటికి గొప్ప గొప్ప మాటలు చెప్తూ లోపల మీరు చూడండి, అంబేద్కర్ గారు మంత్రివర్గం నుంచి రాజీనామా చేసేంత స్థాయిలో అవమానపరిచి, అడుగడుగున అవమానపరిచి వారు రాజీనామా చేసే విధంగా చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కొన్ని రాజీనామా చేసిన తర్వాత అడుగడుగున అవమానించడం కాకుండా ఎన్నికల్లో పోటీ చేస్తే ఎన్నికల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరిచి ఓడించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏ రోజు కూడా సెంట్రల్ హాల్లో అంబేద్కర్ గారి ఫోటో పెట్టాలని చెప్పి ఆలోచించలే. డూప్లికేట్ గాంధీలకు భారతరత్న ఇచ్చుకున్నారు తప్ప ఈ దేశం కోసం రాజ్యాంగ నిర్మాత అయినటువంటి, ఈ దేశానికి దేశ ప్రజలకు స్ఫూర్తి ప్రదాత అయినటువంటి అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి ఏ రోజు కాంగ్రెస్ పార్టీ ఆలోచించలే. దాంతోపాటు బాబు జగ్జీవన్ రామ్ గారు కూడా నెహ్రూ కాలంలో దేశానికి ఉప ప్రధాని. ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ విధించే సమయంలో ఇందిరాగాంధీ గారి తర్వాత ఈ దేశాన్ని పాలించే సత్తా, స్తోమత, స్థాయి ఉన్నటువంటి ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారికి అన్ని అర్హతలు ఉన్నప్పుడు కూడా ఒక దళితునికి ఇవ్వద్దు అని చెప్పి ఒక కుట్రతోని, ఆలోచనతోని ఈ దేశంలో ఎమర్జెన్సీ విధించి బాబు జగ్జీవన్ రామ్ లాంటి వ్యక్తిని అవమానపరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ ఎమర్జెన్సీ విధించాక ఈ దేశంలో ఎలాంటి అరచకాలు జరిగాయో మనకు తెలిసిన విషయం. కాబట్టి మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఈ విధమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ నుంచి బాబు జగ్జీవన్ రామ్ కూడా అందరినీ అవమానపరుస్తున్న విషయాన్ని అట్టడుగు వర్గాల ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. ఎవరు స్ఫూర్తిగా తీసుకొని ముందు పోతున్నారు, రాబోయే తరాలకు చరిత్ర అందించడానికి ఏ ప్రభుత్వం కృషి చేస్తున్నది, ఏ పార్టీ కృషి చేస్తున్నదో అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ ఈ ఇద్దరు మహానుభావులను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి మేము ముందుకు సాగుతూ ఉన్నాం. దాంతోపాటు మొన్నటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో మోడీ బియ్యం సరఫరా చేస్తున్నారు. మోడీ బియ్యాన్ని సక్రమంగా అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది.
అన్ని రేషన్ షాపులలో మోడీ బియ్యాన్ని తీసుకోవడానికి ప్రజలు బారులు తిరుగుతున్నారు. మోడీ గారిని ఎప్పుడు మర్చిపోం, మోడీ గారు మాకు అందిస్తున్న బియ్యాన్ని ఎప్పుడు మర్చిపోం అని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక మోడీ గారు బియ్యాన్ని అందిస్తుంటే మంది పెళ్ళికి పోయి మంగళరాత్రులు పట్టినట్టు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవాళ కనీసం ఎక్కడ కనీసం మోడీ గారి పేరు చెప్పకుండా, కేంద్ర ప్రభుత్వం యొక్క పేరు ప్రస్తావించకుండా వాళ్ళ పథకంగా చిత్రీకరించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆడని డ్రామాలు, చేయని నాటకాలు వాళ్ళు ఇక ఉన్న డ్రామాలను ఆడుతున్నారు. ఇక వీళ్ళని చూసి ఆ వీధి నాటకాలు కల్చర్ని కాపాడడం కోసం, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం వీధి నాటకాలు చాలామంది కళాకారులు వేస్తూ ఉంటారు. వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు కాంగ్రెస్ వాళ్ళు చూసి. అరే మోడీ గారు బియ్యం ఇస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు మాకంటే ఎక్కువ నాటకాలు చేస్తున్నారని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. వీధి నాటకాలు చేసే కళాకారులను మైమరిపించే విధంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నటిస్తలేరు, జీవిస్తున్నారు. బియ్యం ఇచ్చేది కేంద్ర ప్రభుత్వము, పేరు చెప్పుకునేది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ వడ్ల కొనుగోలు సంబంధించి క్లారిటీ ఇస్తున్నా. వడ్ల కొనుగోలుకు సంబంధించి ప్రతి సీజన్కు 10,000 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్నది. రెండు సీజన్లు కలిపి ప్రతి సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వము వడ్ల కొనుగోలు విషయంలో 20,000 కోట్ల రూపాయలను ఖర్చు పెడుతున్నది తెలంగాణ రాష్ట్రానికి. 20,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి, రెండు సీజన్లు కలిపి, ఒక్క సీజన్ 10,000 రూపాయలు, 10,000 కోట్ల రూపాయలు. ఇలా 2021 2022లో 2021 2022లో 21,629 కోట్ల 48 లక్షల రూపాయలు ఖర్చు పెట్టింది. 2022 2023లో 19,335 కోట్ల 66 లక్షల రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. 2023 2024లో 20,998 కోట్ల 88 లక్షల రూపాయలను కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ఖర్చు పెట్టింది.